అందరికీ నమస్కారం అండి. ముందుగా వింజమూరు పంచాయతీ గ్రామస్తులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇక్కడికి మన వింజమూరు మండల పార్టీ అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారు, అలాగే మన ఇతర సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా, మన సీనియర్ నాయకులు దంతులూరు వెంకటేశ్వర గారు కానీ మిగతా నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినందుకు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన చాకలకొండ పంచాయతీ నుంచి కేవీఆర్ గారు, అలాగే మన రామకృష్ణ గారు కానీ, చాకలకొండ గ్రామ వాస్తవ్యులందరూ కూడా, సర్పంచ్ గారు, మధు గారు, మహేష్ గారు కానీ అందరూ కూడా చాకలకొండ, ఇంకెవరైనా ఉన్నారా చెప్పాలి, చాకలకొండ గ్రామ వాస్తవ్యులు, చాకలకొండ సీనియర్ నాయకులు వంశీ కూడా, వంశీ హుస్సేన్ నాయుడు గారు, బుచ్చన్న గారు, నేను నాకు ఇచ్చింటే పోయిండేది, బుచ్చన్న గారు, పంచాయతీ పెద్దలందరూ కూడా ఒక మంచి కార్యక్రమం ఈ రోజున కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ మేము స్టార్ట్ చేసి మన ఫ్యామిలీ ఫండ్స్ నుంచి దీన్ని నడపడం స్టార్ట్ చేసి ఇది 372 రోజులు ఈ రోజుకి ఎంతో మందికి ఉపయోగపడతా ఉంది.
పంచాయతీ పెద్దలందరూ.
ఇది చారిటబుల్ ట్రస్ట్ నుంచి స్టార్ట్ చేసిన అన్నా క్యాంటీన్ ఎంతో మంది ఆకలి తీరుస్తూ ఉంది. గత దాదాపుగా దగ్గరున్న అన్ని మండలాల నుంచి వింజమూరికి ఏదో ఒక పని మీద ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అభినందిస్తున్నారు. వారు ఏంటంటే టైం లేక ఇంటికెళ్ళి తినేదానికి టైం లేక ఈవినింగ్ దాకా 4-5 దాకా వాళ్ళు అదే ఆకలితోటే ఇంటికి వెళ్ళడం, ఆ ఈవినింగ్ ఇంటికి వెళ్ళేదాకా అలాగే ఉండడం అలా జరుగుతూ ఉన్నది. ఇంత ముందంతా కూడా ఏదైనా పని నిమిత్తం ఇక్కడికి వచ్చిన ప్రతి పేదవాళ్ళు కూడా ఎవరైనా భోజనం చేయాలనుకున్న వాళ్ళు వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి రీసెంట్గా మనం మొదట ఇది లేదు, మనం ఏంటంటే మనం సొంతంగా మన ఫ్యామిలీ నిధులతోటే నడిపాము. రీసెంట్గా చాలామంది దాతలు అప్పుడు కూడా వచ్చారు, ఇప్పుడు కూడా వస్తూ ఉన్నారు. ఈ మధ్య మేము కొంతమందిని అలౌ చేస్తూ ఉన్నాం. దాతలు చాలామంది మనకు ఈ చారిటబుల్ ట్రస్ట్కి అన్నా క్యాంటీన్కి అండగా ఉండడానికి ముందుకు వస్తూ ఉన్నారు. రీసెంట్గా కూడా మనకు అమెరికా నుంచి కూడా ఒక దాత, ఒక డాక్టర్ దంపతులు మనకు దాదాపుగా 5-4 లక్షల పైగా మనకు డొనేట్ చేయడం జరిగింది. డాక్టర్ సాంబశివరావు గారు, సావిత్రి గారు దంపతులు $5,000 వాళ్ళు US $5,000 ఇవ్వడం జరిగింది. అంటే మనకు దగ్గర దగ్గర 4 లక్షల పైన ఉంటుంది అది. అలాగే ఉషా, లావణ్య ఫ్యామిలీ కూడా, ఆ రెండు ఫ్యామిలీలు కూడా మనకు ఇంకొక $1,000 వాళ్ళ పిల్లల బర్త్డే రోజులు పెట్టమని చెప్పి, భోజనం పెట్టమని చెప్పి ఇవ్వడం జరిగింది. అలా ఇంకొంతమంది చాలామంది మనకు లిస్ట్ ఉంది, స్లోగా ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు. ఆ ఉద్దేశంతో మన చాకలకొండ గ్రామ వాస్తవ్యులందరూ, చాకలకొండ గ్రామ సీనియర్ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అందరూ కలిసి ఈ అక్టోబర్ నెలంతా మేము పెట్టుకుంటాము, అన్నా క్యాంటీన్ ఖర్చు అంతా మేము పెట్టుకుంటాము, ఈ నెలంతా మేము ఫుడ్ సప్లై చేస్తామని చెప్పి వారు ముందుకు రావడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. వింజమూరు మండలం తరపున కూడా, వింజమూరు గ్రామస్తుల తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లా మీరు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఏంటంటే తలా 10,000 15,000 అందరూ గ్రామస్తులందరూ వేసుకొని వాళ్ళు చాకలకొండ నుంచి రావడం జరిగింది. అలాగే కేవీఆర్ గారు కానీ పెద్ద మనసు చేసుకుని వారు పెద్ద డొనేషను, అలాగే మన మహేష్ గారు కానీ, మన హుస్సేన్ నాయుడు గారు కానీ, మన సర్పంచ్ గారు కానీ, అందరూ కూడా, మన వంశీ కానీ, వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ అన్నా క్యాంటీన్ ఏంటంటే చాలామంది కుటుంబాలు ఏమనుకుంటాయంటే అమెరికాలో డిస్కస్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే, మా పిల్లల బర్త్డేల రోజున ఒక పూట భోజనం పెట్టండి, మీరు మా తరపున భోజనం పెట్టండి అని అడుగుతూ ఉంటారు. సో ఆ విధంగా మన పిల్లల బర్త్డే రోజు, మన పిల్లలు ఏ రోజైతే బర్త్డే చేసుకుంటారో ఆ రోజున భోజనం పెట్టి మనకు చిన్న కార్యక్రమం లాగా చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎంతోమంది దాతలు ముందుకు వచ్చే సందర్భం ఉంది. అన్నా క్యాంటీన్ ఒక్కటే కాదు, ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు ట్రై సైకిల్స్ అవ్వచ్చు, రకరకాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. వాటికి కూడా మేము హెల్ప్ చేస్తామని మన తానా ఫౌండేషన్ నుంచి కూడా చాలా కార్యక్రమాలు ముందు ముందు రాబోతున్నాయి. అవి మనం లైనప్ చేస్తా ఉన్నాం. మేము కూడా తానా ఫౌండేషన్లో ఉండడం జరిగింది ఇంతకుముందు. వాటి నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు మనం చేయబోతా ఉన్నాము గత రాబోయే 5 సంవత్సరాల్లో. సో ఈ విధంగా మనం అన్ని కార్యక్రమాలతో ముందుకు పోతూ ఒక పక్క గవర్నమెంట్ క్యాంటీన్, గవర్నమెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ ఇట్లాగా మనం చారిటబుల్ వేలో కూడా మనకు ఉదయగిరి నియోజకవర్గం గురించి చాలా మందికి చెప్పి చారిటబుల్ వేలో కూడా ఇండస్ట్రీస్ అవ్వచ్చు, రకరకాలుగా ఏదైతే అది వాళ్ళ సర్వీస్ మోటివ్తో వస్తారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఈ అన్నా క్యాంటీన్ కాకుండా మన గవర్నమెంట్ నుంచి రెండో ఫేజ్లో మనకేమి రావు, మూడో ఫేజ్లో మనకు వచ్చే అవకాశం ఉంది క్యాంటీన్లు. ఇంకో కొన్ని క్యాంటీన్లు మనకు కానీ వస్తే అవి కూడా మండల కేంద్రాల్లో ఎక్కడైతే మన అవసరం ఉందో ఆ మండల కేంద్రాల్లో అన్నా క్యాంటీన్లు పెట్టి, ఈ అన్నా క్యాంటీన్ అయితే మనం చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే ఫ్యామిలీ ఫండ్స్ అలాగే దాతలు ఇచ్చే సహాయంతోనే ఈ క్యాంటీన్ నడపాలని చెప్పి మనం నిర్ణయించుకున్నాం రాబోయే రోజుల్లో కూడా. ఎందుకంటే ఇది చాలా ఉపయోగపడతా ఉంది, చాలా ఉపయోగపడతా ఉంది. మనం పెట్టిన సందర్భంగానే మంచి రోజున పెట్టాము, ఆ విధంగా ఇది ముందుకు వెళ్తా ఉంది కాబట్టి ఆ క్వాలిటీ కానీ అక్కడున్న స్టాఫ్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మొదటి రోజు నుంచి కూడా ఎక్కడ కూడా క్వాలిటీ డ్రాప్ అవ్వకుండా భాగ్యమ్మ కానీ వంట ఆమె నాయకత్వంలో ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే కేవలం నెల జీతానికని కాకుండా మన ఊరు ప్రజలు, మన వాళ్ళు తింటున్నారు, నాకు పరిచయమైన వాళ్ళు తింటున్నారు, నేను బాగా చేయాలి అన్న ఉద్దేశంతో వంట కానీ జాగ్రత్తలు తీసుకొని చేయడం కానీ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇలాగా ముందు ముందు ఏ కార్యక్రమం వచ్చినా కూడా తీసుకుంటూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.